నేను ఆంధ్రాలో అమలాపురం వెళ్తున్నానండి. ఏంటి అమెరికా వెళ్తున్నట్టు గొప్పగా చెప్తున్నాను కదండి. 10 రోజులు ఫస్ట్ టైం తిని ఎంజాయ్ చేయటం
అంతేగా అంతేగా.
చాలా బాధగా ఉంది మమ్మీ. 10 రోజులు నిన్ను వదిలి వెళ్తున్నందుకు.
అమ్మో, ఓ నాయనో, ఓ దేవుడో, నువ్వు మామూలు నటుడివి కాదు.
నేను వెళ్తున్నందుకు నీకు హ్యాపీగా ఉందా బాధగా ఉందా చెప్పు, అదొక్కటి చెప్పు చాలా.
చాలా బాధగా ఉంది నాన్న.
ఎందుకు నాన్న?
నువ్వు ఇంత సడన్గా వెళ్తావు తెలియక నేను ఎవరి ఫ్రెండ్స్ గ్యాదర్ చేయలేదు, అందుకని బాధగా ఉంది.
Hello, hi, welcome to my channel. నేను మీ ishmart malayaja. ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి నేను ఆంధ్రాలో అమలాపురం వెళ్తున్నానండి. ఏంటి అమెరికా వెళ్తున్నట్టు గొప్పగా చెప్తున్నాను కదండి. అవునండి, పక్కనే ఉన్న ఎప్పుడు నేను అమలాపురం వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను. సో అందుకే నాకు ఎగ్జైటింగ్గా ఉంది. ఏదో కంట్రీకి వెళ్ళినప్పుడు మనం గొప్పగా చెప్పుకోవటం కాదు, పక్కనున్న ఆంధ్రాకి వెళ్తున్నందుకు నాకు చాలా గొప్పగా ప్రౌడ్గా ఉందండి. ఎందుకు వెళ్తున్నానంటే మా పాప మూవీలో యాక్ట్ చేస్తుందండి. ఆ మూవీ కోసమని మేము అమలాపురం వెళ్తున్నాము. సో పాపకి తోడుగా కేర్ టేకర్గా నేను కూడా వెళ్తున్నాను. ఎలా వెళ్తున్నాను కాబట్టి నేనేం చేస్తున్నానో అన్ని వ్లాగులు చేసి మాత్రం మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే ఊరు వెళ్తున్నాను కదా, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 10 రోజులు వెళ్తున్నాను. 10 రోజులకు సరిపడే పనులు, ఇక్కడి పనులు, మళ్ళీ మా వారు మా బాబు ఇక్కడే ఉంటారు, వాళ్ళకి కొంచెం కావాల్సినవి అన్నీ తీసుకొచ్చి సెట్ చేసి పెట్టి వెళ్ళాలి. ప్లస్ నాకు కూడా కొన్ని పనులు ఉన్నాయి, 2 డబ్బింగ్లు ఉన్నాయి, కొన్ని కొనుక్కొచ్చే ఉన్నాయి. సో అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటి పని కూడా కంప్లీట్ చేసుకొని నేనైతే అమలాపురం వెళ్తున్నానండి. ఇప్పటి నుండి అమలాపురం వ్లాగ్స్ ఉంటాయండి. నేను వెళ్ళిన దగ్గర నుంచి మళ్ళీ వచ్చే వరకు అన్నీ అమలాపురంలో ఏం చేస్తాను, ఎలా తిరిగాను, ఎలా ఎంజాయ్ చేశాను, ఏం తిన్నాను అన్ని వ్లాగ్స్లో మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే నేను డబ్బింగ్కి వెళ్తున్నాను. అయిపోయిందా నాన్న? హాయ్ నాన్న.
Hi aunty.
ఏమండి, యాక్చువల్గా తన స్లాట్లో నేను చెప్పేశాను డబ్బింగు.
అయ్యో!
ఊరు వెళ్తున్నారండి పాపం. తన నాకు ముందే ఇచ్చారు, నేను లేట్ చేయటం వల్ల తన స్లాట్ని నేను వాడుకున్నాను.
ఏం పర్లేదు.
Thank you so much నాన్న, లవ్ you. నువ్వు మంచిగా చెప్పేసి ఇంటికి వెళ్ళిపో.
ఎస్, మా పాపం పారి సిరీస్ త్వరలో రిలీజ్ అవ్వబోతుంది. ఆంటీ నేను ఇప్పుడే డబ్బింగ్ ఇచ్చి పడేసాం, మీరు అందరూ చూడాలి. ఎస్,
నిజంగా అండి, ఫుటేజ్ అయితే చాలా బాగుంది. మంచి సిరీస్, ఒక పెద్ద సిరీస్ వస్తుంది తమడాలో. చూసి బ్లెస్ చేసి బాగుందని కింద కమెంట్ పెట్టండి. నాన్న ఆల్ the best, మంచిగా చెప్పు.
హ్యాపీ జర్నీ,
నాన్న నేను 10 days Amalapuram Andhra వెళ్ళిపోతున్నా.
ఎంజాయ్ చేయండి, మాకు మంచి మంచి వ్లాగ్స్ పెట్టండి, సరేనా?
thank you నాన్న, Done. Okay, Bye అమ్మా.
Bye bye.
వెదర్ అయితే చాలా బాగుందండి, ఒకసారి చూడండి. నాకైతే బాగా నచ్చింది, అదే మీకు చూపిద్దామని.
ఇప్పుడు నెక్స్ట్ డబ్బింగ్కి వెళ్తున్నాను. అది హోలీ స్పెషల్ ఎపిసోడ్ అనమాట. వర్షం పడేటట్టు ఉందండి, కూల్గా ఉంది. ఒక్కసారి ఎండ నుంచి ఒకేసారి కూల్ అయిపోయింది వెదర్. డ్రై ఫ్రూట్స్ షాప్కి వచ్చానండి. ఇంట్లో డ్రై ఫ్రూట్స్ అయిపోయినాయి. మైండ్ స్పేస్ వినటమే కానీ ఫస్ట్ టైం వచ్చాను. ఆ మైండ్ స్పేస్ దగ్గర టీ తాగుతున్నాను. ఒక డబ్బింగ్ కంప్లీట్ చేసుకున్నాను. సెకండ్ డబ్బింగ్ కోసమని కొంచెం ఎనర్జీ కోసమని టీ తాగాను. అల్లం టీ చాలా బాగుంది. సెకండ్ డబ్బింగ్కి వచ్చానండి. ఫస్ట్ ఇది కంప్లీట్ చేసుకొని మా ఎడిటర్ సుధీర్, మంచి ఎడిటర్ అండి. ఎడిట్ ప్లస్ డబ్బింగ్ ఇంజనీర్ కూడా అన్నీ అతనే. ఇక్కడ లక్ ఏంటంటే మనం డబ్బింగ్ చెప్పుకుంటూ మన ఎడిట్ను కూడా మనం చూసేసుకోవచ్చు edit at a time. What not ఛానల్లో వస్తుంది, తప్పకుండా చూసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, మా అందరినీ బ్లెస్ చేయండి. బయట పనులన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చానండి. ఇప్పుడు కొంచెం దోశల పిండి చట్నీ తయారు చేసి పెడితే 1-2 డేస్ వాళ్ళకి సేవ్ అవుతుంది కదా. ఎప్పుడైనా ఆకలితో వచ్చినా టక్కన దోశలు చట్నీ వేసుకొని తినగలుగుతారు. మరీ ఎక్కువ చేసి పెట్టినా మన హెల్త్ను మనమే పాడు చేసుకున్నట్టు అవుతుంది. సో నాకు కుదిరినంత వరకు వీళ్ళకి కొన్ని సెట్ చేసి వెళ్తాను. లేడీస్కి ఎన్ని కష్టాలండి బయటికి వెళ్ళాలంటే, ఇన్ని చేసుకొని వెళ్ళాలి. పప్పులు రుబ్బుకోవాలి, పిండ్లు రుబ్బుకోవాలి, ఇన్ని చేయాలి. అదే మగోళ్ళు అయితే మగోళ్ళు వెళ్ళినా మనమే సర్ది పెట్టాలి, ఆడవాళ్ళు వెళ్ళినా మనమే సర్ది పెట్టాలి. ఏంటండి ఇది ఎక్కడ న్యాయం?
ఒక్కడైనా వాడి గురించి పట్టించుకుంటారా?
నాకు ఒక అందుకు హ్యాపీగానే ఉందండి. 10 రోజులు ఏం పని లేదు. ఫస్ట్ టైం అండి. నేను చిన్నప్పుడు హాస్టల్లో ఎంజాయ్ చేసా, మళ్ళీ ఇప్పుడు అనమాట 10 రోజులు ఫస్ట్ టైం తిని ఎంజాయ్ చేయటం.
అంతేగా అంతేగా.
అంటే పాప షూటింగ్లో తను బిజీగా ఉంటుంది, కొంచెం నాకు బోర్ కొడుతుందేమో కానీ ఎందుకు కొడుతుందండి, మీరున్నారు కదా, నేనేం చేసినా మీకు చూపిస్తాను.
నాకు చాలా బాధగా ఉంది మమ్మీ, 10 రోజులు నిన్ను వదిలి వెళ్తున్నందుకు.
అమ్మో ఓ నాయనో, ఓ దేవుడో, నువ్వు మామూలు నటుడివి కాదు.
కొంచెం ఒక్క నిమిషం ఆపవా మా కోసం, ఒక్క నిమిషం ప్లీజ్.
రేపు మామిడికి వెళ్ళలేదురా, వచ్చా వెళ్ళిపోయాక వస్తారా రే.
ఇంతకు తెగించారా?
నీకు ఎలా ఉంది మమ్మీ? నాకు చాలా బాధగా ఉంది మమ్మీ వెళ్తుంటే.
నువ్వు ఎప్పుడు బాధపడతావే, నేను ఎక్కడ ఎంజాయ్ చేస్తాను.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.
అక్కడికి వెళ్తే హ్యాపీగా ఈ పనులన్నీ ఉండవు, హ్యాపీ కూర్చొని తినడమే షూటింగ్ దగ్గర. మేము ఏదో మేము మా కష్టాలు ఏదో మేము పడుతూ మేము ఎంజాయ్ చేస్తాం. వెళ్ళు.
ఓకే, నేను వెళ్తున్నందుకు నీకు హ్యాపీగా ఉందా బాధగా ఉందా చెప్పు, అదొక్కటి చెప్పు చాలు.
చాలా బాధగా ఉంది నాన్న, నువ్వు ఇంత సడన్గా వెళ్తాను తెలియక నేను ఎవరి ఫ్రెండ్స్ గ్యాదర్ చేయలేదు, అందుకని బాధగా ఉంది.
ఎందుకు నాన్న?
మాటలు రావట్లేదు ఈ ఆనందంలో.
మామూలు ఇటు రావా? నువ్వు దేన్నైనా మార్చగలవు కదా, ఆనందాన్ని మార్చగలవు, బాధని మార్చగలవు, ఎట్లయినా ప్రిటెండ్ చేయగలవు కదా నాన్న నువ్వు.
ఏంటి నాకు తెలియదు, నేనైతే అమాయకుడిని.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఇంకేంటన్నా విశేషాలు?
ఏం లేదు, తొందరగా వెళ్ళవే, బయలుదేరు.
మీకు ఒక టిప్ చెప్తానండి. దోశల పిండి రుబ్బాను కదా, ఇందులో ఏమేమి వేసాను చెప్పనా? పెసరట్లలో వేసుకుంటాం,
జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం.
అన్నీ వేసుకుంటాం కదా. అలానే ఈ దోశల పిండి రుబ్బేటప్పుడు కూడా అవన్నీ ఈ బియ్యము మినపప్పు దాంట్లో కూడా మిక్సీలో పట్టి వేసేస్తే ఎప్పుడైనా చట్నీ లేకపోయినా ఏం లేకపోయినా టేస్టీగా ఉంటుంది. అవన్నీ వెళ్తాయి కాబట్టి, కరివేపాకు కొత్తిమీర అవన్నీ వెళ్తాయి కాబట్టి దేని పని అది చేసుకుంటుంది. డైజెషను, హెయిర్ గ్రోత్కి ఇలా దేని పని అది చేసుకుంటుంది. పడి ఉంటుంది, కనపడదు, పిల్లలు ఏరి పడేయలేరు,
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
చాలా బాగుంటుంది అనమాట. ఈ టిప్ మీరు కూడా ఫాలో అవ్వండి. ఓన్లీ దిబ్బ రొట్టెలు పెసరట్లలోనే కాకుండా ఈసారి మీరు ఇది ట్రై చేయండి. టైం 11 అవుతుందండి. ఇప్పటి వరకు కిచెన్లో పని, వంట, తిండి ఇదే అయిపోయింది. పని అవ్వటం ఒక వంతు, కిచెన్ మొత్తం క్లీన్ చేయటం ఒక వంతు అండి. ఇంకా మన ఆడవాళ్ళకి తప్పదండి, అన్నీ క్లీన్ చేస్తే అదొక ఓసిడి లాగా ఉండిపోద్ది. అన్నీ క్లీన్ చేస్తే కానీ మనం ఎటు కదలం అనమాట. ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్, క్లీనింగ్ తర్వాత Packing, Packing తర్వాత గోయింగ్ టు అమలాపురం. అన్నీ తీసేసరికి 1 అయిందండి. ఈ మధ్య అన్నీ కంఫర్ట్గా అన్నీ లాంగ్ ఫ్రాకులు కుట్టించుకున్నానండి. ఇంట్లో నైటీలు ఎంత కంఫర్ట్గా ఉంటాయో ఈ లాంగ్ ఫ్రాకులు కూడా కంఫర్ట్గా ఉంటాయండి. ఒక 5-6 కుట్టించేసుకున్నా ఒకేసారి. అన్నీ ఇవి డైలీ వేసుకోవడానికండి. అన్ని కలర్స్లో తీసుకొని కుట్టుకుచ్చుకున్నాను రోజు డైలీ వేసుకోవడానికి. బాదం ఆయిల్, మొన్న మా వారికి తెచ్చిన స్ప్రే, ఒక క్రీమ్, ఇంకొక క్రీమ్, Sunscreen lotion. Morning 6 o'clockకి flight, అంటే 4కే లెగాలి, 5కి ఎయిర్పోర్ట్లో ఉంటామండి. మా ఇంటి దగ్గర నుంచి airport half an hour. Night luggage నాది సదిరేసరికి 2 అయిందండి. మా మేడం గారిది 3 అయింది. ఎందుకు బంగారం 3 అయింది చెప్పవా నీకు?
చూడు, చూడు, చూసిన తర్వాత అడుగు.
ఇప్పుడు చెప్పు బంగారం, ఇప్పుడు చెప్పు బంగారం, సూట్ కేస్ టూర్ చెప్పు.
ఏం లేదా నా షర్ట్స్ ఇగో విను, ఇవన్నీ నా షర్ట్స్, అంటే డైలీ వేసుకునే షర్ట్స్. ఇవన్నీ జీన్స్ అండ్ ప్యాంట్స్, ఇవి నైట్ డ్రెస్సెస్, ఇందులో సాక్స్ ఉంటాయి, ఇందులో essentials like creams, ear buds అంతే.
సో ఇంత ఆర్గనైజేషన్ ఎక్కడి నుంచి నేర్చుకున్నావు, ఎట్లా వచ్చింది?
ఏమీ నేర్చుకోలేదు, నాకు ఎంత నీట్గా ఉంటే అంత ఇష్టం.
ఇదండి ఇవాళ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe to ishmart malayaja చెప్పి అన్నీ కలిపి వేసేసారు, టైం సేవ్ చేశారనమాట.
చిటికలే.
దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీన్ని తిని మా వారు ఏమంటారో. నువ్వు కష్టపడొద్దని కలిపి స్పూన్ వేసి మరి తెచ్చా. నేర్చుకో, ఎప్పుడైనా నాకు చేసి పెట్టు.
ఓరి దీని అసలు.
Whole world in this equal.
Sir sir sir, ఏంటి సార్ అది?
I'm unstoppable, I'm easy to waste, what I am?
Malaysia. ఎవ్వరు ఆపలేరు నీ ఫ్లో, ఎవ్వరు ఆపలేరు.
నీ ఆన్సర్ కూడా కరెక్ట్ ఆన్సర్ మలయాజ.